నమస్కారం అండి. మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం మిర్చి గురించి చెప్తున్నాం ప్రజెంట్. ఇంతకుముందు టాప్ ఫైవ్ మన నల్లికి ఏమేమి కొట్టుకోవాలి ఏంటి అనే విషయం కూడా తెలియజేశాము. కానీ ప్రజెంట్ ఇప్పుడు మన తోట పోయి చెప్పేంత టైం లేక మనమైతే తోటలో మందు కొట్టించాము, కానీ అది ఏం కొట్టించాము ఏంటి అనేది మీకు తెలియజేయడం కోసం ఈరోజు మనం మన ఇంటి దగ్గరనే చేస్తున్నాం వీడియో అనేది. ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా ఉంట ప్రజెంట్ కూడా మన సంక్రాంతి వరకు కూడా బ్లాక్ త్రిప్స్ ఉంటాయి, దానివల్ల ఇబ్బంది ఉంటుంది అని చెప్పాము. దాన్ని కంట్రోల్ చేయడం కోసం కూడా అన్ని బ్రాండెడ్లు అయిపోయినాయి. మన రోగరు, జంపు, జంపు అబాసినో, నెక్స్ట్ గ్రాసియా, అనాబి, ఎక్స్పో మన ఎక్స్పోనస్ ఇవన్నీ కూడా కొట్టేసాము. ఇప్పుడు లాస్ట్ ఏంటంటే మనకు తక్కువ రేటుతోని మంచి మందు అనేది మన దగ్గర వచ్చింది. మనకు వచ్చేసి ఓపెన్ సూపర్, ఓపెన్ సూపర్ అనే మందు నెంబర్ వన్గా బ్లాక్ ట్రిప్స్కు పనిచేస్తుంది. ఇది చాలా బెటర్ మందు, ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. మనం ఇప్పుడు దీని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మనం వాడాము. వాడిన దాన్ని నెక్స్ట్ వీడియోలో మన తోట గురించి మీకు మొత్తం కూడా చూపిస్తాను. దీంతో పాటుగా మనకు వచ్చేసి ఎపెక్స్, ఎపెక్స్ అనేది వాడుకోవాలి. ఇది వచ్చినట్టయితే మనకు మంచి ఫ్లవరింగ్ వస్తుంది, మల్లెపూ తోటలాగా ఉంటుంది ఇది. ఇదేమో బ్లాక్ త్రిప్స్ పోతుంది. మంచి వీటితో కాంబినేషన్ ఏంటంటే మీకు ఫ్రైడ్ అన్నమాట, ఎస్మేట్ ఫ్రైడ్. ఎస్మేట్ ఫ్రైడ్ అనేది వాడుకున్నట్టయితే అన్ని విధాలకు కూడా బెస్ట్గా ఉంటుంది. ఎస్మేట్ ఫ్రైడ్ అనేది ట్వంటీ పర్సెంటేజ్. ఇది మనము ఎకరానికి హండ్రెడ్ గ్రామ్స్ వాడుకోవాలి కంపల్సరీగా. ఎస్మేట్ ఫ్రైడ్, నెక్స్ట్ ఎపెక్స్, నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ సూపర్. ఈ మూడు కాంబినేషన్ వాడుకున్నట్టయితే బ్లాక్ త్రిప్స్ పోతాయి, మంచి మల్లెపూత తోటలాగా ఫ్లవరింగ్ వస్తుంది. నెక్స్ట్ దోమ ఉండదు, అన్ని విధాలుగా బెస్ట్గా ఉంటుంది. తక్కువ ధరలోనే మనకు ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో కావాలి. అది మీకు మొదటి నుంచి కూడా చెప్తున్నాను, అతి తక్కువ ధరలోనే ఎక్కువ దిగుబడి, తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి అని చెప్తున్నాను. కాబట్టి దీన్ని గమనించుకోవాలని తెలియజేస్తున్నాను. మన కంపల్సరీ ఇంతకుముందు కూడా ఆంధ్రా కూడా పోయి కాబట్టి ఆంధ్రాలో తోటలు కూడా మంచిగా ఉన్నాయి. ఇవి కూడా మనం ఆంధ్రాకు పంపించాము, అక్కడ కూడా వాడుతున్నారు రైతులు. మళ్ళీ నేను కూడా ఆంధ్రాకు పోయి మళ్ళీ కూడా వీడియో చేసి చెప్తాను మీకు. నెక్స్ట్ మన తోట వీడియో కూడా చెప్తాను మీకు. ఆర్డర్ కోసము నేను ఒక నెంబర్ డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబరు మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మన యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మీకు విలువైన సమాచారం అనేది లభిస్తుంది. మన యొక్క శ్రీ గాయత్రి ఫార్మర్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకు.